జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల గ్రంథాలయ భవనంలో రెండవ రోజు లైబ్రేరియన్ శివకుమారి ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన నిర్వహించారు. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంనకు చెందిన అల్లు రామకృష్ణ సేకరించిన వివిధ దేశాల నాణ్యాలు, కరెన్సీ నోట్లు, తపాలా బిల్లులు, స్వాతంత్ర్యానికి పూర్వ వార్తా పత్రికలను లైబ్రరీలో ప్రదర్శించారు. అల్లు రామకృష్ణ ప్రదర్శించిన అపూర్వ నాణ్యాలు, కరెన్సీ, తపాలా బిల్లులు ప్రదర్శనను విద్యార్థులు, గ్రామ ప్రముఖులు ఆసక్తిగా తిలకించారు. సేకరణకర్త అల్లు రామకృష్ణ తాను సేకరించిన నాణ్యాలు గూర్చి విద్యార్థులకు వివరించారు. ఇలా హాబీగా సేకరించిన వివిధ దేశాల నాణ్యాలు, కరెన్సీ నోట్లను ఆంధ్ర, తెలంగాణ, పుదుచ్చేరి రాష్ట్రాల లోపల వేదికలపై ప్రదర్శించానని సేకరణకర్త అల్లు రామకృష్ణ మీడియాకు వివరించారు. తన కృషికి మెచ్చి జిల్లా కలెక్టర్ వారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం అందజేశారని అల్లు రామకృష్ణ తెలిపారు. సర్పంచ్ శాఖ శ్రీనివాస్, విఆర్ఓఎస్ సత్యనారాయణ, కార్యదర్శి శివ చక్రవర్తి, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సంతకాలు పెట్టిన వాళ్ళందరూ వచ్చేయండి. ఇలా ఇలా వచ్చేయండి. ఇలా తిరగండి. అక్కడే ఉండండి. సంతకాలు మీరు ఎంత సంతకాలు ఇచ్చారా? చూస్తాను పెట్టారు. ఇంకొంచెం కొంచెం కార్యం నేను ఒకటొకటి చెప్తాను, చూద్దురు. చెప్తేనే కానీ అర్థం. కొంచెం అలా చేరున్నారు. మాస్టర్ మీరు వస్తారా? విలేకరు గారు. గ్రాములు ముందు గాంధీ గారు ఉంటారు, వెనకాల అశోక్ చక్రం ఉంటుంది. ఇది కాయిన్ కలెక్షన్. తర్వాత ఎన్టీ రామారావు గారు వెండి నాణ్యం, ఎన్టీ రామారావు గారు వెండి నాణ్యం కలెక్ట్ చేశాను. మా థర్టీ ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ ఇది. అప్పట్లో వచ్చిన కొత్తలో తెప్పించాను. ఇది నాలుగు వేల నూట అరవై రూపాయలు అప్పట్లో. తర్వాత లండన్ నుంచి గడియారం తెప్పించాను. గాంధీ, మనం బంగారు వాచి పెట్టుకుని తిరుగుతున్నాం, గాంధీ గారు మొల్లో పెట్టుకునేవారు. ఏం చేత నిరాడంబర జీవి. ఇదిగో లండన్ మార్క్ గడియారం ఇదిగో తిరుగుతుంది. అందుచేతనే గాంధీ గారు అంత గొప్పవాడు అయ్యాడు. డాలర్కే వంద సెంట్లు ఫినిష్. ఈ వంద సెంట్లు కూడా యాభై సెంట్లు ప్యాకింగ్లు చేసి అమెరికాలో అమ్ముతూ ఉంటారు. తర్వాత మనం కరెన్సీని ఇష్టం వచ్చినట్టు వాడుతూ ఉంటాం. వాడుతుంటే నలిగిపోతూ ఉంటాయి, చిరిగిపోతూ ఉంటాయి, కొద్ది కొద్దిగా కాలుతూ ఉంటాయి. ఆ వాటిని ఏం చేస్తాం, మనం రిటర్న్ ఇచ్చేస్తాం. రిటర్న్ ఇచ్చేస్తే బ్యాంకులో వాళ్ళు తీసుకొని మళ్ళీ మన అమౌంట్ మనకి ఇస్తారో వాళ్ళు తగలబెట్టేస్తున్నారు. ఈ మధ్యన రోళ్ళ కర్రల కింద ప్యాడ్ల కింద తయారు చేస్తున్నారు. అమెరికాలో ఈ మిషన్లో కట్ చేస్తారు వాళ్ళకి వచ్చింది. ఈ packet, this packet of shredded currency represents about hundred dollars cut చేయగా వచ్చినటువంటి పోవడం. దీని Federal Reserve Bank Reserve Bank of Philadelphia ఆ బ్యాంక్ వాళ్ళు పంపించారు. ఇదేంటంటే ఒక డాలర్ ఖర్చు అవుద్ది, కానీ మూడు డాలర్లు కొన్నాను నేను. కానీ పిల్లలకి మన కరెన్సీని జాగ్రత్తగా వాడకపోతే ఇంత నష్టం సుమా అని మీ పిల్లలు తెలుస్తుందని నేను తీసుకొచ్చాను. నెక్స్ట్ అండి, అల్లు రామకృష్ణ, వాడపల్లి, ఆత్రేయపురం మండలం. నేను సర్వరాయ షుగర్స్లో అగ్రికల్చర్ సెక్షన్లో ఉద్యోగం చేసేవాడిని. రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యాను. నేను రెండు వేల ఎనిమిదిలో అమెరికా వెళ్ళాను. మా అబ్బాయి వాళ్ళు పిల్లలు ఉన్నారు కదా అని. ఇంత అమెరికాది అనేక రకాల వెరైటీస్లో అక్కడ చాలా కలెక్ట్ చేశాను. కాయిన్స్, కరెన్సీ నోట్లు, ఇంకా మీకు కళ్ళజోడు పెట్టుకుంటే అనుకోళ్ళు కనిపించడం, రకరకాల వస్తువులను తయారు చేసి ఇక్కడ ఉన్నాయి ప్రదర్శనలో. నాకు ఓ రోజు ఐడియా తట్టింది, ఈ అమెరికా అనేది గొప్ప, మిగిలిన దేశాలు ఎందుకు ఉండకపోవాలి అని ఆలోచన తట్టింది. తట్టి అక్కడి నుంచి మిగిలిన దేశాలు కూడా కలెక్ట్ చేయడం మొదలుపెట్టాను. ఇప్పటికి నూట ఇరవై దేశాలు, పదిహేను వందల నాణెములు, మూడు వందల యాభై కరెన్సీ నోట్లు కలెక్ట్ చేశాను. తర్వాత పోస్టల్ స్టాంపులు డెబ్బై దేశాలు తొమ్మిది వందల పోస్టల్ స్టాంపులు ఉన్నాయి. ఇవన్నీ కలెక్ట్ చేసి ఇంత మెటీరియల్ ఉంది, పిల్లలకి స్కూల్ పిల్లలకి చూపెడితే వాళ్ళు బాగా నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చాలా రకాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటి తెలుగు పేపరు, ఇంగ్లీష్ పేపరు కూడా ఇప్పుడు ప్రదర్శనలో ఉంది. ఇది కాకుండా పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి న్యూస్ పేపర్లు ఉన్నాయి. అప్పుడు కాసు బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు అరవై ఏడు రూపాయలు నలభై ఏడు, అవన్నీ ధరలు అందులో ఉంటాయి. ఈ విధంగా చేసి స్కూళ్ళకి వెళ్ళడం ప్రారంభించాను. ఇలాగా మొత్తం మూడు రాష్ట్రాలు తిరిగాను. మూడు రాష్ట్రాలు అంటే మన ఆంధ్ర, తెలంగాణ, యానం గవర్నమెంట్, పుదుచ్చేరి, మూడు రాష్ట్రాలు తిరిగాను. ఇప్పుడు నూట యాభై క్లాసులు లైబ్రరీలకి, హై స్కూళ్ళకి, కాలేజీలకి, అనేక చోట్లకి వెళ్ళి వీటి మీద ప్రదర్శించి వాటి మీద క్లాసులు చెప్పడం చెప్పాను. చెప్తే అప్పుడు హెచ్ అరుణ్ కుమార్ గాని రెండు వేల పదిహేడులో కలెక్టర్ గారి దృష్టిలో పడ్డాను. నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోను, ఎన్ని రాష్ట్రాలు తిరిగినా ఎన్ని దేశాలు తిరిగినాను. వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు జిల్లా ప్రతిభా పురస్కార అవార్డు ఇవ్వటం జరిగింది. ఈ రకంగా పిల్లలకి అందరికీ లైబ్రరీకి అయితే వెళ్తూ పిల్లలకి నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయాలని సదుద్దేశం.